నమస్తే అందరికీ. ఈరోజు SBIలోని సర్వీస్ రిక్వెస్ట్ ఫామ్ ఎలా రాయాలో నేర్చుకుందాం. ముందుగా ఇక్కడ చూపిస్తున్నటువంటి బాక్స్లో మీ యొక్క ఖాతా నంబరుని నోట్ చేయండి. దాని తరువాత మీరు ఏ రోజునైతే ఈ ఫామ్ని బ్యాంకులో సబ్మిట్ చేస్తున్నారో ఆ రోజు యొక్క తేదీని రాయండి. ఈ ఫామ్లో మనకి చాలా ఆప్షన్స్ ఉంటాయండి. అందులో ఒకటవది, మీకు ఆల్రెడీ చెక్ బుక్ ఉండి చెక్ లీవ్స్ కనుక అయిపోయినట్టయితే మీకు ఎన్ని చెక్ లీవ్స్ కావాలి అనేది ఇక్కడ టిక్ చేయాలండి. మీకు ఒకవేళ చెక్ బుక్ ఫెసిలిటీ లేకపోయి కనుక ఉంటే కొత్తగా ఫెసిలిటీ కావాలనుకునేవారు రెండవ ఆప్షన్పై టిక్ చేయాలండి. మూడవ ఆప్షన్ అనేది మీ యొక్క ఖాతాని మరొక బ్రాంచ్కి ట్రాన్స్ఫర్ చేయడానికండి. అలాగే మీ యొక్క ఖాతాని క్లోజ్ చేయాలి అనుకుంటే నాలుగవ ఆప్షన్పై టిక్ చేయండి. ఇందులో మీరు క్లోజ్ చేస్తున్నటువంటి అకౌంట్ నంబర్ని నోట్ చేయండి. మీకు కనుక మరొక SBI ఖాతా ఉన్నట్టయితే ఆ ఖాతా నంబరుని నేను టిక్ చేసిన ప్లేస్లో నోట్ చేయండి. ఒకవేళ ఖాతా క్లోజ్ని క్యాష్లో గనక క్లోజ్ చేయడానికి బ్యాంకు వారు పర్మిషన్ ఇస్తే మీరు పే క్యాష్ అని టిక్ చేయండి. అలాగే ఐదవ ఆప్షన్ వచ్చేసి మీ ఖాతా గనక పోయినట్టయితే డూప్లికేట్ పాస్బుక్ అప్లై చేయడానికి టిక్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఆరవ ఆప్షన్లో మీ యొక్క సెల్ ఫోన్ నంబర్ని మార్చడానికి అక్కడ కొత్త మొబైల్ నంబర్ని నోట్ చేయండి. మీరు కొత్త ATMని గనక అప్లై చేసుకోవాలి అనుకుంటే ఎనిమిదవ ఆప్షన్పై టిక్ చేయండి. అలాగే ATM యొక్క పిన్ జనరేట్ చేసుకోవాలి అనుకుంటే తొమ్మిదవ ఆప్షన్పై టిక్ చేయాలండి. మీ ATM గనక పోయినట్టయితే కొత్త ATMని అప్లై చేయడానికి 10వ ఆప్షన్పై టిక్ చేసి ఇక్కడ మీ పాత ATM blocked నంబర్ని నోట్ చేయాలండి. 11వ ఆప్షన్ వచ్చేసి మీ సేవింగ్ ఖాతా నుండి లోన్ ఖాతాకి కానీ, RD అకౌంట్కి కానీ, మరొక SBI అకౌంట్కి కానీ, PPF అకౌంట్కి కానీ మంత్లీ కొంత అమౌంట్ని ట్రాన్స్ఫర్ చేయాలి అనుకుంటే స్టాండింగ్ ఇన్స్ట్రక్షన్స్ క్రియేట్ చేయడానికి మీరు 11వ ఆప్షన్ టిక్ చేయాలండి. మీరు తీసినటువంటి DD లేదా BCని క్యాన్సిల్ చేయాలి అనుకుంటే 12వ ఆప్షన్పై టిక్ చేసి DD యొక్క డీటెయిల్స్ని నోట్ చేయాలండి. అలాగే మీ సేవింగ్ ఖాతా యొక్క నంబర్ని కూడా నోట్ చేయండి.
మీ ఖాతాకి ఈమెయిల్ ఐడిని గనక యాడ్ చేయాలనుకుంటే 13వ ఆప్షన్ని టిక్ చేయాలండి. మీకు ఇంటర్నెట్ బ్యాంకింగ్ గనక కావాలి అనుకుంటే 14వ ఆప్షన్పై టిక్ చేయాలండి. 15వ ఆప్షన్ వచ్చేసి మొబైల్ బ్యాంకింగ్కి సంబంధించిందండి. మీ యొక్క ఖాతాని కన్వర్ట్ చేసుకోవాలి అనుకుంటే మీరు 16వ ఆప్షన్పై టిక్ చేయాలండి. మీరు మీ ఖాతా యొక్క పేరుని లేదా అడ్రస్ని మార్చుకోవాలి అనుకుంటే 15వ ఆప్షన్పై టిక్ చేసి పాత అడ్రస్సు మరియు పేరుని, అలాగే కొత్త అడ్రస్సు మరియు పేరుని మీరు నోట్ చేయండి. అయితే మీకు ఏ సర్వీస్ కావాలో ఆ ఆప్షన్పై టిక్ చేసిన తర్వాత ఏదైనా ఒక ఓవిడిని దీనితో పాటు జత చేయండి. అలాగే మీరు బ్యాంకులో రిజిస్టర్ చేసినటువంటి సంతకాన్ని ఇక్కడ పెట్టి మీ పూర్తి పేరుని రాసేయండి. Thank you అండి.